ఇదేం నవ్వుడు కాలిపోయిందిరా? ఆగురా, ఆగట్లా, ఇట్లా, ఈ నవ్వుడు కాలిపోను. ఆ బాబు ఏమన్నా ఉందా ఇంకా పెట్టేది?
మా దగ్గర ఏమి లేదు మామ. అటువంటి బంగారు భూషణాలు పోయినాయి, రాజ్యం పోయింది, దేశం పోయింది, మా దగ్గర ఏమి లేదు. మేము కట్టుకున్న వస్త్రాలు తప్ప మా దగ్గర ఏమి లేదు మామయ్యో. మామా,
ఏ
మేము వెళ్ళిపోతాం మామ.
ఆయన దగ్గర ఏం లేదట, ఆయన దగ్గర ఏం లేదట, వెళ్ళిపోతారట ఇక.
ఏం లేదటనా?
లేదు.
ఏం లేదా?
ఏం లేదు, ఇంకేంది అయిపోయింది, బంగారం పోయింది, రాజ్యం పోయింది.
వెళ్ళిపోతారట్నా?
ఇక పోతే ఏమైతుంది?
ఆ ఇక ఓనా?
ఇంకేమైంది ఇక పోని.
మామయ్య విను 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 మామయ్యో మామయ్య, అలా ఐదుగురు పత్తుల అష్టాభార్యనే,
శివ శివ.
ఐదుగురు పత్తుల అష్టాభార్యనే,
ఐదుగురు పొత్తుల అష్టభార్యలే
అష్టాభార్యనే ద్రౌపదేవేమో,
అష్టభార్యలే ద్రౌపదేవేమో
ద్రౌపదేవిని తీసుకురావాలి,
ద్రౌపదేవిని తీసుకురావాలి,
జూదంలో బాల వల్లను పెట్టాలి.
దూరంలో బాల వాళ్ళని పెట్టాలి.
మామ కృష్ణుడా, ఐదుగురు పత్తుల అష్టభార్య ద్రౌపదేవి ఉన్నది, ద్రౌపదేవి తీసుకురావాలి, జూదం లోపల పెట్టాలి.
శకునుడు
అలనాడు నేను తవ్వంట వంగ 7 అంతస్తుల మేడ మీద ఉండి నన్ను చూసుకుంటా జారి కింద పడితే కిలకిల నవ్వుకుంటా ఉన్నది. మామా దుర్యోధనుడా,
అయితే వాళ్ళ ఐదుగురు పొత్తుల అష్ట భార్యను తీసుకొచ్చి
శకునుడు
ఆ జూదం లోపల పెట్టాలి.
జూదంలో కూర్చుని పెట్టమంటావు. నీదేం గుణం రా, పీతిరి గద గుణం.
ఏయ్
పీతిరి గదకు పెత్తనం ఇస్తే పీతిరి గదకు పని లేవట.
ఏయ్
అట్టున్నది నీ కథ. ఆడలతో జూదం ఆడతారు ఎవరైనా?
నన్ను తిట్టినామనుకో వీళ్ళందరూ వచ్చి నీ నోట్లు ఉంతారు.
నా నోట్లు వస్తారు వీళ్ళందరూ మనిషికింత.
ఆ ఆ
వాళ్ళందరూ నా నోట్లు వస్తే నాకు ఎదురం లేదనుకున్నావా? నేను పోయి నీళ్ళ టాకి నువ్వు
చూసినావా?
మరి కావా? నేను శకునం ఏందనుకున్నావు?
మరి జూదం ఆడినప్పుడు అది చివరి ఓడిదాకా ఆడాలి.
అంతేనా?
ద్రౌపది దేవిని తీసుకురావాలి, జూదం లోపల పెట్టాలి.
ఒకవేళ ద్రౌపది దేవిని తీసుకొచ్చి జూదం లోపల కూర్చుని పెట్టి లాస్ట్ పందెం ఇట్లాడితే గెలుతనేమో రాజ్యం ఇస్తాము, బంగారం ఇస్తాము, ఇక్కడనే ఉండొచ్చు అని చెప్పిండు.
ఆ
ఒకవేళ ఓడిపోతేనేమో ఇక్కడ కాదు అక్కడ కాదు 12 ఏళ్ళు అరణ్యవాసం పోవాలి. గీడ పంచపాండవులు కనబడ్డారంటే ఇంకా 12 ఏళ్ళు అజ్ఞాతవాసం చెయ్యాలి అని దుర్యోధనుడు ఎప్పుడు చెప్పిండో ధర్మరాజా ఇంటున్నవా, ద్రౌపది దేవిని కూర్చుండ పెట్టాలి, ఓడుకుంటే 12 ఏళ్ళు అరణ్యవాసం పోవాలి, ఇంకా 12 ఏళ్ళు అజ్ఞాతవాసం.
ఇంత మాటలు వాళ్ళకి ఎవరికల్లా అన్నా ధర్మరాజా ఇది మాయ జూదమున్నది అన్నా వద్దు అన్నా అనే వరకల్లా తమ్ముడా ఇప్పటికైనా అప్పటికైనా కొంతమందికి పత్తాలాడే అలవాటు ఖచ్చితంగా ఉంటది. ఆడేటోడు చిట్ట చివరి దాకా ఇల్లు అమ్ముకుంటాడు, భూములు అమ్ముకుంటాడు, జాగలు అమ్ముకుంటాడు, చిట్ట చివరికి పెండ్ల మీది పుస్తలు కూడా అమ్ముకుంటారు.
మామ నీ దయ మామ, అరణ్యవాసమైన సరే మామ, ఏళ్తేనేమో రాజ్యం ఇస్తానంటున్నారు, దేశం ఇస్తానంటున్నారు.
దా ద్రౌపదమ్మ కూర్చుందా
నా బామరాయ ద్రౌపదమ్మ ఓ బామ,
దగ్గరికి
బామరాయ ద్రౌపదమ్మ ఓ బామ,
నా బామరాయ ద్రౌపదమ్మ ఓ బామ,
బామరాయ ద్రౌపదమ్మ ఓ బామ,
అయ్యో ఇంతేసి మందిలో నా ఓ బామ,
ఇంతేసి మందిలో నా ఓ బామ,
అయ్యో ఇంతేసి మందిలో నా ఓ బామ,
ఇంతేసి మందిలో నా ఓ బామ,
అయ్యో ద్రౌపది దేవిని రావో దేవుడా,
ఉరకరా.
ద్రౌపది దేవి నీరా ఓ దేవుడా,
నా దండివాడు ధర్మరాజు ఓ దేవుడా,
దండివాడు ధర్మరాజు ఓ దేవుడా,
మామయ్యా
మళ్ళాట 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 నీకు
ఓ మామ మాయ శకునా,
ఏంటి నా కొడుకు మళ్ళాట.
అయ్యా మా యొక్క భార్యను మామగారు
మా యొక్క భార్యను మామగారు
మరి జూదమూల పెడతా ఉన్నాం మామగారు.
జూదమూల పెడతా ఉన్నా మామగారు.
అష్ట భార్య ద్రౌపది దేవిని కూడా జూదం లోపల నీ మాట కింద పెట్టకుండా పెడుతున్నాం మామ.
కొడుకులాలా కష్టపడంది ఏది రాదు, కష్టపడకుండా వచ్చిన ఫలితం ఎప్పటికుండా పోదు. ఈ నిగొట్టి ఆ నిగొట్టి సంపాదించిన పైసలు తాగినా పోతాయి, పేగన్నా పోతాయి, రోగమత్తే దాగకుండా పోతాయి. పోవా పురి, కష్టపడ్డదే మన సొమ్ము. కొడుకా మీరు కష్టపడుతున్నారు, తప్పకుండా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని ధర్మరాజు. ఆగో ద్రౌపదమ్మ మాయ సభ లోపల కూర్చున్నాగానే మాయ గవ్వల చేతులు పట్టిండు. ఎర్రని గుడ్లకు ఎత్తిండు కోపం, తెల్లని గుడ్లకు తెచ్చిండు కొడుక కొడుక మిమ్మల్ని తప్పకుండా ఓడిస్తున్నారా మనసు లోపల పెట్టుకున్నాడు.
ముంగట జరగక్క ఇంకా మొత్తం గుంజలాంచుకుంది.
ఒర్రే దుర్యోధన, ఎన్ని రోజులు నన్ను సర్వనాశనం చేయకపోతే నా పేరు మాయశకునుడు కాదా అని గవ్వలు చేతులు పట్టుకొని చెల్వాలల్లల్లల్లా ఏ దండివాడు ఉన్నాడు, ఇంకా దండివాడు శకునుడు చేలు గవ్వలల్ల పట్టేనా, ఆడ గిల్ల గిల్ల గవ్వాలు ఇక గవ్వలు పట్టేనా, ఇక భూమి మీద ఎత్తడమ్మా రామ రామ, అయ్యో భూమి మీద ఎత్తడమ్మా రామ రామ. వచ్చావా కొడతావా? మన అచ్చా కొడతావు చూడు.
ఆయనకు సోయలు పడతాయి నీ నోట్లే దొద్దలు మళ్ళీ గెలుచుకుంటాను నడుస్తున్నావు బిడ్డ.
ఇగో మురుచుడు అవ్వగట్ట నవ్వుడు చూడాగు ఉరుకురుకా తిని గుండు రోజుల మీద గుద్దిపో దన్న దన్న.
మురిస్తే మేము
నువ్వే గెలిచినావు, ఓడిపోయారు పంచపాండవులు.
చిట్ట చివరికి కూడా ద్రౌపది దేవిని నేనే గెలుచుకున్నా.
ఇదేంద్ర నవ్వుడు నీ నవ్వుడు కారిపోను దొంగ నవ్వినట్టే.
ఒరే తమ్ముడా దుశాసన, ఏమ్రా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, ఏమ్రా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా, ఎక్కడ ఉన్నావు
ఎక్కడ ఉన్నావు ఓయ్ తమ్ముడు నాయ తమ్ముడా?
ఎక్కడ ఉన్నావు వాయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
ఎక్కడ ఉన్నావు ఓయ్ తమ్ముడు నాయ తమ్ముడా?
తమ్ముడా దుశాసన ఎక్కడ ఉన్నావురా? ద్రౌపదేవి గుంజుకొచ్చి కుర్లు పట్టుకొచ్చి కొంగు పట్టుకొచ్చి గుంజుకొచ్చి ఇంతమంది సభ చూడంగా తమ్ముడా, ఈ సభ లోపల తమ్ముడా దాన్ని గర్వభంగం చెయ్యాలి తమ్ముడా. ఇంతమంది సభ లోపల తమ్ముడా దుశాసన. అయ్యో వెలు వెలు తమ్ముడా వాయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
ఓయ్ తమ్ముడా ఓయ్ తమ్ముడు నాయ తమ్ముడా,
వెలు వెలు తమ్ముడా వాయ్ నాయ్ తమ్ముడా,
తమ్ముడా ఓయ్ తమ్ముడు నాయ తమ్ముడా.
తమ్ముడా దుశాసన. ఇప్పుడు ద్రౌపది గుంజుకొచ్చి ఇంతమంది సభ లోపల చూడంగా కుర్లు పట్టి గుంజుకరారా నా తమ్ముడా దుశాసన.
అన్నా దుర్యోధనుడు ఎప్పుడు చెప్పిండో ఒకనాటి దినమందు పొడిచే కాలమందు ఢిల్లీ హస్తనాపురి పట్నము అద్దాల మేడకు పోయినప్పుడు అద్దాల మేడ లోపల నీళ్ళ తొట్టి ఉన్నది. అటువంటి అద్దాలు కనుక్కొని కాలు పెడితే కాలు జారి నీళ్ళల్లో పడ్డప్పుడు ఏడంతస్తుల మేడ మీద ఉండి అంగి చూసి కిలకిల నవ్విందిరా. దాని కురులు పట్టి గుంజుకొచ్చి ఇంతమంది చూడంగా గర్వభంగము అయ్యవానయ్యో. పాపకారి ముండ కొడుకు బట్టకారి ముండ కొడుకు సూర్య కళ్ళల్ల సూదుల్నాడ కనబడ కళ్ళల్ల కత్తుల్నాడ ఇచ్చిన దేవుడు మెచ్చుకొండవాను. వానికి ఎదురు చెప్పే మాట దమ్ము ధైర్యం నా దగ్గర లేదు. అన్నయ్య ఇప్పుడే పోతున్నాను. ద్రౌపది వేటికి రామ రామ,
ద్రౌపది బేటికి రామ రామ,
ద్రౌపది వేటికి రామ రామ,
ద్రౌపది బేటికి రామ రామ,
రామ రామ,
మాయాశంకుడు రామ రామ,
రామ రామ. ద్రౌపది దేవి వేడికి దుశ్శాసనుడు వచ్చి ఒసేయ్ పాంచాలి
శివ శివ మరిది
కురులు పట్టుకొని మాయ సభకాడికి గుంజు కత్తున్నాడమ్మా. అన్న కుర్లు పట్టి గుంజు కచ్చిన దీని కొంగు పట్టే గుంజుతా అని కొంగు పట్టుకొని మహాదేవయ్య మహారాజా,
వస్తూనే ఉంటాడు. విష్ణు ఈడవాడా? చీర ఇడుస్తాడు. ఆమెను బర్వతలు కాడిస్తాడా?
మహారాజా, దండి వాడు రా దుశ్శాసనుడు.
ఎన్ని పూస్తే అన్ని. దండివాడు
60 71 దేవతలు పాంచాల మంత్రులు చూడంగా మా అన్నగారిని చూసి నువ్వు కిల్ల కిల్ల నవ్వుతావే పాంచాలని కొంగు పట్టి గుంజుతుంటే
గప్పుడు ద్రౌపదమ్మ ఓ దేవుడా,
గప్పుడు ద్రౌపదమ్మ ఓ దేవుడా,
గప్పుడు ద్రౌపదమ్మ ఓ దేవుడా, వారి గుట్టాల కూలినాది నారాయణ
గప్పుడు ద్రౌపదమ్మ ఓ దేవుడా, గుంటోల కూలినది నారాయణ.
ఓ మరిది మరిది గారు
ఏమి రాని మరిది గారు, మరిది గారు?
నా ఏమిటయ్య మరిది గారు, మరిది గారు?
ఏమిటయ్యా మరిది గారు, మరిది గారు?
అయ్యా, ఇవల్లాంటి రోజులోనా మరిది గారు,
ఇవాళ రోజులో నా మరిది గారు,
నన్ను వదినాన్ని చూడకుండా ఓ మరిది,
అలనాడు చూడకుండా ఓ మరిది,
నన్ను కట్టుకున్న వారియోలే ఓ మరిది,
కట్టుకున్న భార్యలే ఓ మరిది.
ఓ మరిది దుశ్శాసన అన్నగాని భార్య అంటే కన్న తల్లితోటి సమానము. ఆగో తల్లనక తల్లి నాని చూడకుండా నా కుర్లు పట్టుకొని గిరగిర దింపు కచ్చి ఒరిజినల్ కొడుతున్నావా మరిది?
అన్న చెప్పిన పేరు ఆమెతోటి బాధ, ఇదేమో తల్లి లెక్క.